ప్రపంచ క్రైస్తవులైన వారులారా, ఈ రాత్రి కాలమున మీ అందరికీ నా శుభవచనములు, నా శుభాశీస్సులు. దేవుడు మిమ్మలను, మీ కుటుంబ సభ్యులను ఆశీర్వదించాలని నిండు మనసుతో కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు నేనేం చెప్పాలనుకున్నానంటే, జీవాత్మైన మీరు దీనులుగా దేవుడు చేశాడు. అవును, మిమ్మల్ని అందరినీ కూడా దీనులైన వారుగానే చేశాడు. ఆ దీనత్వము ఏమిటి, ఆ దీనత్వంతో మీరు ఎలాగ జీవించాలి అని నేను మీకు చెప్పాలనుకొని ఇప్పుడు మీకు చెప్తున్నాను. ప్రపంచ క్రైస్తవులైన వారులారా, మీ తండ్రి అయిన ఆదాముని దేవుడు సృష్టించినప్పుడు ఆదామును జీవాత్మ అయిన నరుడిగా కూడా చేశాడు. జీవాత్మ అయిన ఆదాముకి దేవుడు ఏ రూపాన్ని ఇవ్వలేదు కనుక ఆదాముకి ఈ లోకంలో ఉండ ఏ అవసరత కానీ ఏ కోరికలు కానీ లేవు. ఈ లోకంలో ఉండ ఏది కూడా ఆదాముకి ఉపయోగపడే రీతిగా దేవుడు సృష్టించలేదు. ఆదాముని జీవాత్మైన నరుడిగానే సృష్టించాడు. మరి ఏమీ లేని దీనుడిగానే సృష్టించాడు. మరి దేనికి ఆదాముని ఏమీ లేని దీనుడిగా సృష్టించాడు? ఈ భూలోకంలో ఎందుకు ఏ అవసరతను కల్పించలేదు, ఏ కోరికను కూడా కల్పించలేదు? ఎందుకు దేవుడు ఆదాముకి, జీవాత్మైన ఆదాముకి ఏ రూపాన్ని ఇవ్వలేదు అంటే, దేవుడు ముందుగా నిర్ణయించాడు. ఆదాముని సృష్టించినప్పుడు ఆదాముని, జీవాత్మైన ఆదాముని తన కోసం జీవం చేస్తూ, తన ఆనందం కోసం జీవం చేస్తూ, తర్వాత కొంతకాలాన్ని, కొంత వయస్సుని శరీరానికి ఇచ్చిన తర్వాత ఆదాముకి మరణాన్ని ఇప్పించి, తర్వాత జీవాత్మ గుండా తనను తన రాజ్యానికి తీసుకొని అక్కడ ఆదాముకి, జీవాత్మైన ఆదాముకి మహిమ శరీరాన్ని ఇచ్చి అక్కడ తన కోసమని గృహాన్ని నిర్మించి ఆ గృహములో సమస్తాన్నిచ్చి అక్కడ ఆదాముని సంతోషంగా జీవింపు చేయాలని కోరుకున్నాడు. అందుకే ఆదాముని ఏమీ లేని దీనుగానే దేవుడు సృష్టించాడు, జీవాత్మైన ఆదాముని. మరి ఆదాము ఏం చేశాడంటే, దేవుడు చెప్పిన సృష్టించిన రీతిని మర్చిపోయి ఆదాము తనను తాను శారీరకంగానే చూసుకొని జీవాత్మగా ఉండ తనను మరిచిపోయాడు. ఆదాము తన కంటి కనబడే శారీరకంగానే తనను తాను గుర్తించుకున్నాడు. తనను గుర్తించుకొని శరీర అవసరాల కోసమే జీవించడం ప్రారంభించాడు. శరీరం కోసమే దేవుని ఆజ్ఞను అతిక్రమించాడు ఆదాము. అప్పుడు దేవుడు ఏం చేశాడంటే ఆదాముని ఏదెను వనము నుండి గెంటివేశాడు. మరి ఆదాము తరము నుండి, ఆదాము నుండి ఇప్పటి వరకు వచ్చిన అన్ని తరాలలో జీవించిన ఆదాము సంతానమైన లోకమానవాళిలో అందరూ కూడా 90% పైనే అందరూ కూడా కంటికి కనబడే రక్తమాంస శరీరం కోసమే జీవిస్తూ ఉన్నారు. అన్ని తరాల వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు వచ్చిన అన్ని తరాల వాళ్ళు అలా జీవిస్తూ ఉన్న కాలంలో శరీరానికి కావలసిన ఆకలి, దప్పిక, నిద్ర, కామం అనే వాటిని తీర్చుకోవటం కోసం, వాటి అవసరాలకు కావలసిన వాటిని సంపాదించుకుంటూ తీర్చుకోవటం కోసమే అదే జీవితంగా ఎంచి జీవిస్తూ వచ్చారు. వాటిని తీర్చుకుంటూ, వాటికి కావాల్సిన వాటన్నిటిని సంపాదించుకుంటూ తీర్చుకుంటూ వచ్చారు. కొన్నిసార్లు ఆ శరీర అవసరతల కోసమే పాపాలు చేస్తూ, దేవునికి వ్యతిరేకంగా పాపాలు చేస్తూ జీవిస్తూ వచ్చారు. అలా జీవిస్తూ వచ్చిన వారిలో, పాపాలు చేస్తూ వచ్చిన వారిలో కొందరు అపవిత్రాత్మలుగా మారారు. అపవిత్రాత్మలుగా మారిన వారిని దేవుడు తన రాజ్యానికి తీసుకోలేదు, ఇక్కడనే ఉంచాడు. మరి అన్ని తరాలలో ఆదాము నుంచి ఇప్పుడు ఈ తరముల వరకు కూడా లోకమానవాళిలో ఎక్కువ శాతం మంది వాళ్ళ శరీరాన్ని బ్రతికిస్తున్న జీవాత్మగా ఉన్న వారిని వారు మరిచిపోతున్నారు. మరిచిపోయి కంటి కనబడే శరీరం కోసమే జీవిస్తున్నారని దేవుడు చూశాడు. కానీ దేవుడు నిర్ణయించింది ఏమిటి అంటే, జీవాత్మ అయిన నరులే వాళ్ళ శరీరంలో ఉండి వాళ్ళ శరీరాన్ని బ్రతికిస్తూ, వాళ్లే జీవాత్మ అయిన నరులే వాళ్ళ శరీరాన్ని ఉపయోగించుకుంటూ మాట్లాడుతున్నట్టుగానే దేవుడు నిర్ణయించాడు. జీవాత్మైన నరులైన మీరే మీ కండ్లను ఉపయోగించుకుంటూ చూస్తున్నట్టుగానే దేవుడు ఎంచాడు. మీరే జీవాత్మైన మీరే మీ రక్త మాంస శరీరానికి కూడా మెదడును ఉపయోగించుకుంటూ మీరు జీవిస్తున్నట్టుగానే దేవుడు ఎంచాడు. రక్తమాంస నరులైన మీ నోటికి ఉండ మీ నోటిని జీవాత్మైన మీరే ఉపయోగించుకుంటూ మాట్లాడుతున్నట్టుగానే దేవుడు ఎంచాడు. రక్తమాంసనరులుగా మీరు మీ చేతుల ద్వారా, మీ క్రియల ద్వారా చేస్తున్నప్పుడు అవన్నీ కూడా దేవుడి ముందు ఎలాగ కనబడ్డాయంటే, జీవాత్మైన మీరే మీ రక్తమాంస శరీరం కోసమే జీవిస్తున్నట్టుగానే, మీరే క్రియలు చేస్తున్నట్టుగానే దేవుని ముందు కనపడింది. దేవుని జనులైన వార్లారా, ఇలా ఎప్పటి నుంచి కనపడిందంటే ఆదాము నుంచి, ఆదాము అవ్వల నుండి ఇప్పటి వరకు వచ్చిన అన్ని తరాలలో జీవించిన ప్రజలలో ఎక్కువ శాతం మంది అలాగే జీవించారు. కంటి కనబడే రక్తమాంసనరులుగా వారిని వారిని గుర్తించుకొని శరీరానికి కావాల్సిన వాటిని సంపాదించుకోవటమే జీవితంగా ఎంచి జీవించారు.
అలా జీవించి చనిపోయినప్పుడు వారు శరీరం కోసం జీవించటం వలన రక్తమాంసనరులుగా వారిని వారిని గుర్తించుకొని జీవించటం వల్ల దేవుని ముందు ఎలా కనపడ్డారంటే వాళ్ళు జీవాత్మైన వారే వాళ్ళ రక్తమాంస శరీరాన్ని ఉపయోగించుకుంటూ రక్తమాంస శరీరం కోసమే జీవించారని, అందుకే శరీరం కోసమే వాళ్ళు పాపం చేశారని జీవాత్మైన నరులే పాపం చేసినట్టుగానే దేవుని ముందు కనపడింది. మరి అందుకే దేవుడు జీవాత్మైన నరులను తన రాజ్యాన్ని తీసుకోలేదు. పాపం చేసిన వారిని, పాపం చేసినందుకు వాళ్ళు అపవిత్రాత్మగా మారారు. అపవిత్రాత్మగా మారిన కొందరిని దేవుడు నరకానికి పంపాడు, మరి కొందరిని ఇక్కడనే ఉంచాడు ఆ అపవిత్రాత్మగా మారిన వారిని. మరి దేవుడు ఆదాముని సృష్టించినప్పుడు ఎలాగ నిర్ణయించాడంటే జీవాత్మైన ఆదాముకి ఏ రూపాన్ని ఇవ్వలేదు దేవుడు. దేనికి అంటే తన రాజ్యానికి తీసుకొని అక్కడ రూపాన్ని ఇచ్చి అక్కడ అతని కోసమని గృహాన్ని నిర్మించి ఆ గృహంలో సమస్తాన్ని ఉంచి అక్కడ జీవింప చేయాలని దేవుడు కోరుకున్నాడు. అదే దేవుని చిత్తం. కానీ ఆదాము జీవాత్మగా ఉండ తనను తాను గుర్తుంచుకోలేదు, మరిచిపోయాడు. కేవలము రక్తమాంస శరీరం కోసమే జీవించటం మొదలుపెట్టాడు. రక్తమాంస శరీరంగానే తనను తాను చూసుకుంటూ పాపం చేశాడు. రక్తమాంస శరీరం కోసమే పాపం చేశాడు. అందుకే ఆదాము మీద కోపంతో ఏదెను వనము నుండి గెంటి వేశాడు దేవుడు ఆదాముని, అతని భార్య అయిన అవ్వను. అలాగే ఆ తరము నుండి, ఆదాము అవ్వల తరము నుండి ఈ తరము వరకు వచ్చిన మానవాళిలో ఎక్కువ శాతం మంది కూడా జీవాత్మగా ఉండ వారిని వారి మరిచిపోతున్నారని దేవుడు చూశారు. దేవుడు చూసి జీవాత్మగా ఉండ వారిని వారిని మరిచిపోయి వాళ్ళ కంటి కనబడే రక్తమాంసనలుగానే మేము ఉండామని వాళ్ళు తెలుసుకొని రక్తమాంసనలుగానే వారిని వారిని గుర్తించుకొని రక్తమాంస శరీరం కావాల్సిన వాటినే సంపాదించుకోవటమే జీవితంగా ఎంచి జీవిస్తూ పాపాలు చేశారు శరీరం కోసమే. అందుకే దేవుడు వారిని అందరినీ కూడా అపవిత్రాత్మగా మార్చాడు, కొందరిని ఇక్కడనే ఉంచాడు. అపవిత్రాత్మగా మారిన వారందరూ కూడా జీవాత్మగా ఉండ వారిని వారిని తెలుసుకోలేదు దేవుడు వారికి ఇచ్చిన శరీరంలో ఉండగా. అందుకే వాళ్ళ శరీరాన్ని వీడిన తర్వాత వారిని ఇక్కడనే ఉంచాడు. మరి దేవుడు ఎందుకు నరులను, జీవాత్మైన నరులను దీనుడిగా చేశాడు అంటే తన రాజ్యాన్ని తీసుకొని అక్కడ సమస్తాన్ని ఇచ్చి అక్కడ జీవం చేయాలని కోరుకున్నాడు దేవుడు.
అందుకే ఏ రూపాన్ని ఇవ్వలేదు. దేవుడు ఏ రూపాన్ని ఇవ్వకపోవటం వల్ల మీకు జీవాత్మైన మీకు దేవుడు ఏ రూపాన్ని ఇవ్వలేదు, కానీ మీకు మాత్రమే జీవితాన్ని ఇచ్చాడు. జీవాత్మైన మీకు రూపాన్ని అయితే ఇవ్వలేదు, కానీ జీవితాన్ని ఇచ్చాడు. ఆ జీవితాన్ని కూడా దేనికోసం ఇచ్చాడంటే దేవుడు తన కోసమే, తన ఆనందం కోసమే జీవాత్మైన నరులు వాళ్ళ రక్తమాంస శరీరాన్ని వాడుకుంటూ జీవించాలని, తన కోసం జీవించాలని, జీవాత్మైన నరులుగా జీవించాలని దేవుడు కోరుకున్నాడు. అందుకే వాళ్ళకి ఏ రూపాన్ని ఇవ్వలేదు, ఏ ఆశని ఇవ్వలేదు, ఏ కోరికలను ఇవ్వలేదు. జీవాత్మైన నరులను దీనుడిగా చేశాడు దేవుడు. దేవుడు చేస్తేనే మీరందరూ కూడా దీనులుగా ఉన్నారు. అలాగే మీ రక్తమాంస శరీరానికి కావాల్సిన సమస్తాన్ని కూడా మీరు సంపాదించుకున్నప్పుడు వాటిలో ఏ ఒక్కటి కూడా జీవాత్మైన మీకు ఉపయోగపడదు, మీకు పనికిరాదు, మీ తండ్రి అయిన దేవుని ముందు విలువ ఉండదు. మీ రక్తమాంస శరీరం కోసమే మీరు జీవిస్తూ శరీరం కోసమే పాపాలు చేస్తే ఆ పాపాలన్నీ దేవుని ముందు ఎలాగ కానొస్తాయంటే, జీవాత్మైన మీరే మీ రక్తమాంస శరీరాన్ని వాడుకుంటూ పాపాలు చేస్తున్నట్టుగానే దేవుని ముందు కనబడుతుంది. జీవాత్మైన మిమ్మల్ని మీరు మరిచిపోయి, దీనులుగా ఉండమనే సంగతిని మరిచిపోయి, దేవుడు మాత్రమే ఆరాధించాలి అనే సంగతిని మరిచిపోయి, దేవుని కోసం మాత్రమే జీవించాలి అనే సంగతిని మరిచిపోయి పాపాలు చేసినందుకు, రక్తమాంస శరీరం కోసం మీరు పాపాలు చేసినందుకు దేవుడు మిమ్మల్ని కూడా ఈ లోకంలోనే ఉంచుతున్నాడు. ఈ లోకంలో మీరు చనిపోయిన తర్వాత దేవుడు జీవాత్మ గుండా మిమ్మల్ని ఈ లోకంలోనే ఉంచుతాడు, లేదా నరకానికి పంపుతూ ఉంటాడు. ఇలాగా మీ పూర్వీకులైన నుండి ఇప్పటి వరకు జరుగుతూనే వస్తుంది. ఆదామముల నుండి ఇప్పటి వరకు జీవించిన అన్ని తరాలలో జరిగిన సంఘటనే ఇదంతా నేను చెప్పేది. మరి జీవాత్మైన వారు వారిని తెలుసుకోలేకపోతున్నారు. వారు చేసే పాపాలకు నేను వారిని నరకానికి పంపుతున్నాను, అక్కడ భరాయించలేని శిక్షలు పొందుకుంటున్నారు అని దేవుడు చూసి జీవాత్మైన వారి మీద జాలి చూపి వారిని మరలా నేను నరకానికి పంపకూడదు అని దేవుడు కోరుకొని జీవాత్మైన వారిని తను తాను రక్షించడం కోసమని తన దేవుడే తను తాను తగ్గించుకొని వచ్చి ఈ లోకంలో కుమారుడిగాను పుట్టాడు. క్రీస్తు అయిన కుమారుడిగాను పుట్టాడు. ఇలా ఇక్కడ ఈ లోకంలో క్రీస్తుగాను తన తండ్రి రాజ్యంలో తండ్రిగాను ఉండి జీవాత్మైన మీరు దీనులుగా ఉండాలని మరలా చెప్పాడు. జీవాత్మైన మీరు ఎలాగ దీనులుగా ఉండాలంటే మీ రక్తమాంస శరీరానికి కావాల్సిన ఏది కూడా మీకు ఉపయోగపడదు, ఏది కూడా మీకు పనికిరాదు. అందుకే దేవుడు మీకు ఏ రూపాన్ని ఇవ్వలేదు, ఏది కూడా పనికి రాకుండా సృష్టించాడు.
అలాగా మీరు దీనులుగానే ఉన్నారు, ఏమీ లేని దీనులు ఈ లోకంలో. కనుక మీ శరీరానికి కావలసిన వాటిని మీరు వేటినైతే సంపాదించుకుంటూ ఉంటారో అవన్నీ కూడా మీ శరీరానికి మాత్రమే పనికొస్తాయి. జీవాత్మ అయిన మీకు ఏది కూడా పనికిరాదు. కనుక జీవాత్మ గుండా మిమ్మల్ని మీరు గుర్తించుకొని, జీవాత్మ అయిన మిమ్మల్ని మీరు తెలుసుకొని మీ తల్లిదండ్రులతో జీవించండి కలిసి, మీ కుటుంబ సభ్యులతో జీవాత్మైన వారిగా మిమ్మల్ని మీరు గుర్తించుకొని జీవించండి. దేవుని జనులైన వాళ్ళారా, మీరు కనుక రక్తమాంస శరీరం కోసమే జీవిస్తే, రక్తమాంస శరీరానికి ఉండే అవసరతలను తీర్చుకోవటమే జీవితంగా ఎంచి జీవిస్తే దేవుని ముందు ఎలాగ కనబడుతుందంటే, జీవాత్మైన మీరే మీ రక్తమాంస శరీరాన్ని వాడుకుంటూ శరీరానికి కావలసిన అవసరతలను తీర్చుకోవటము, జీవాత్మైన మీరే మీ రక్తమాంస శరీరాన్ని ఉపయోగించుకుంటూ మీరే పాపాలు చేస్తున్నట్టుగానే దేవుని ముందు కనబడుతుంది. కనుక జీవాత్మైన మిమ్మల్ని మీరు గుర్తించుకోండి. మీరు జీవాత్మ గుండా మీరు మీ శరీరంలో ఉండటం వలన మీ శరీరము బ్రతికి ఉంటుంది. ఆ బ్రతికి ఉన్న శరీరము తనకై తాను జీవించలేదు, తనకై తాను కదలలేదు. జీవాత్మైన మీరు మీ శరీరంలో ఉండటం వలన మీ శరీరము తనకై తాను జీవించలేదు, తనకై తాను మాట్లాడలేదు, తనకై తాను చూడలేదు, తనకై తాను పనులు చేయలేదు, తనకై తాను నడవలేదు. కానీ మరి తనకై జీవాత్మైన మీరే మీ కళ్ళను ఉపయోగించుకుంటూ చూస్తూ ఉంటారు, మీ నోటిని ఉపయోగించుకుంటూ మాట్లాడుతూ ఉంటారు, మీ చేతులను ఉపయోగించుకుంటూ క్రియలు చేస్తూ ఉంటారు, మీ కాళ్లను ఉపయోగించుకుంటూ నడుస్తూ ఉంటారు. ఇలాగే దేవుని ముందు కనబడుతుంది. ఇది రొటీన్ లైఫ్. కనుక దేవుని ప్రజలైన వాళ్ళరా, జీవాత్మ గుండా మిమ్మల్ని మీరు గుర్తించుకోండి. మీరు గుర్తించుకొని మీ తండ్రి అయిన దేవుని ముందు మీరు ఇలాగ అనుకోండి, జీవాత్మ గుండా మాకు మా శరీరానికి కావాల్సిన ఏది కూడా మాకు ఉపయోగపడటం లేదు. మేము బంధువులం, మేము దీనులము, ఏమీ లేని దీనులము. రక్తమాంస శరీరానికి కావాల్సిన వాటన్నిటినీ సంపాదించుకున్నాము, కానీ అవన్నీ కూడా జీవాత్మ గుండా మాకు ఉపయోగపడటం లేదు. మేము ఏమీ లేని దీనులుగానే దేవుడు సృష్టించాడు అని గుర్తించుకొని జీవాత్మ గుండా మిమ్మల్ని మీరు జీవించటం ప్రారంభించండి, దీనులుగానే జీవించటం ప్రారంభించండి అని నేను మీకు చెప్తున్నాను. ఇలాగ ఎందుకు చెప్తున్నానంటే, నేను చెప్పేది ప్రతిదీ కూడా నా సొంత మాటలు కానే కాదు, మీ తండ్రి అయిన దేవుడు నాకు చెప్పిన సంగతులనే నేను మీకు చెప్తున్నాను, నాకు బయలుపరిచిన సంగతులనే నేను మీకు చెప్తున్నాను.
కనుక రక్తమాంస నరులుగాను మీకు మీరు జీవిస్తున్నట్టుగా మీరు ఎంచమాకండి. జీవాత్మైన మీరే మీ రక్తమాంస శరీరంలో ఉండి జీవాత్మైన మీరు జీవిస్తున్నట్టుగానే ఎంచండి. జీవాత్మైన మీరే మీకు జీవితం ఉందని ఎంచండి అని నేను మీకు చెప్తున్నాను. కనుక మీరు మీ పూర్వీకులైన వారి వలె, ఆదాము వలె రక్తమాంస శరీరం కోసం జీవించకూడదని దేవుడు కోరుకున్నాడు. మీ పూర్వీకులైన వారి వలె మీరు రక్తమాంస శరీరంగా మీరు జీవించకూడదని దేవుడు నిర్ణయించి, దేవుడు కోరుకొని జీవాత్మైన మీరు తన ముందు ఎలాగ జీవించాలి, ఎలాగ జీవించకూడదు, తన ముందు ఏమేమి మాట్లాడాలి, ఏమేమి మాట్లాడకూడదు అని నేర్పుతూ వచ్చాడు మొదట నుంచి. కనుక జీవాత్మైన మీరే మీ రక్తమాంస శరీరాన్ని వాడుకుంటూ జీవిస్తున్నారని మీరు గుర్తించండి. దేవుడే అన్నీ చేస్తున్నాడని మీరు గ్రహించండి. దేవుని ప్రజలైన వాళ్ళారా, జీవాత్మైన మిమ్మలను జీవింపు చేయాలని దేవుడు కోరుకున్నాడు. రక్తమాంసనరులుగా మీకు జీవితాన్ని ఇవ్వలేదు. ఆకలి, దప్పిక, నిద్ర, కామం అనే అవసరతలను మాత్రమే ఇచ్చాడు. ఆ అవసరతలను తీర్చుకోవటము జీవితం కానే కాదు అని నేను మీకు చెప్తున్నాను. జీవాత్మైన మీకు ఏ రూపాన్ని ఇవ్వలేదు కానీ దేవుడు, కానీ జీవితాన్ని ఇచ్చాడు. ఆ జీవితాన్ని మీరు దేవుని కోసం జీవించేదే జీవితంగా ఇచ్చాడు. దేవుని ఆనందపరచడం కోసమే మీరు జీవించాలని ఆ జీవితాన్నే దేవుడిచ్చాడు అని నేను మీకు చెప్తున్నాను. మీ శ్రేయోభిలాషిగా, మీ కింద మీ పనివాడిగా దేవుడు ఇలా చెప్పడానికి కారణము ఏమిటి అంటే, తన కింద దేవుడు ఇలా ఎందుకు చెప్తున్నాడు అంటే, ఇలాగ నాకన్నీ ఎందుకు చెప్తున్నాడు అంటే, జీవాత్మైన మీరే జీవించాలి, మీ గురించి మీరు తెలుసుకోవాలని నాకు చెప్పిన సంగతులనే నేను మీకు చెప్తున్నాను. ప్రతిదీ కూడా దేవుడు నాకు చెప్పిన సంగతులనే నేను మీకు చెప్తున్నాను. ఏది కూడా నా సొంత మాట కానే కాదు. దేవుడు కోరుకుంది ఒకటే మీ నుండి, జీవాత్మైన మీరే మీ రక్తమాంస శరీరంలో ఉండి మీరే జీవిస్తున్నారని దేవుడు నిర్ణయించాడు. మిమ్మల్ని మీరు గుర్తించుకోవాలని, జీవాత్మైన మీరే మీరు జీవించాలని, శరీరం కోకంగా జీవించకూడదని, జీవాత్మైన మీరే తన కోసం, తన ఆనందం కోసం జీవించాలని నిర్ణయించి నాకు చెప్పిన సంగతులనే నేను మీకు చెప్తున్నాను. దేవుడు ఇలా చెప్పడము మీ మీద ప్రేమతోనే. దేవుడు ప్రేమ స్వరూపి కనుక మిమ్మల్ని జీవాత్మైన వారిగా జీవింప చేయాలని ఏమీ లేని దీనులుగా చేశాడు. మీరు దీనులుగానే జీవిస్తే దేవుడు మిమ్మల్ని రక్తమాంసనాలుగా మీరు చనిపోయిన తర్వాత జీవాత్మకుండా మిమ్మల్ని తన రాజ్యానికి తీసుకుంటాడు. అక్కడ మీకు కావలసిన వాటన్నిటినీ సమస్తాన్ని కూడా ఇచ్చి అక్కడ జీవము చేస్తాడు. కనుక మీరు రక్తమాంస శరీరం కోసం కాకుండా జీవాత్మకుండా మిమ్మల్ని మీరు గుర్తించుకోండి. జీవాత్మకుండా మిమ్మల్ని మీరు గుర్తించుకోండి. జీవాత్మ అయిన మిమ్మల్ని మీరే జీవించండి. ఏమీ లేని దీనులుగానే జీవించండి అని నేను మీకు చెబుతూ ఇంతటితో ముగిస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మలను, మీ కుటుంబ సభ్యులను ఆశీర్వదించాలని నిండు మనసుతో కోరుకుంటూ ఉన్నాను. దేవుని జనులైన వాళ్ళారా, మీరు నాతో మాట్లాడాలి అని కోరుకుంటే నాతో మాట్లాడవచ్చు. నా నెంబర్ ఇస్తున్నాను.
దేవుడు మిమ్మలను, మీ కుటుంబ సభ్యులను ఆశీర్వదించాలని నిండు మనసుతో మరొకసారి కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను. దేవుని జనులైన వాళ్ళరా, నేను చెప్పే సంగతులన్నీ కూడా ఏది కూడా నా సొంత మాట కానే కాదు. మీరు నాకు ఆర్థికంగా కానీ మరే విధంగానైనా సహాయం చేస్తే నేను లోకమానవాళి అందరికీ కూడా వారి జీవిత రహస్యాలను తెలియపరుస్తాను. దేవుని ముందు ఎలాగ జీవించాలి, దేవుని ముందు ఎలాగ జీవించకూడదో ముందుగా చెప్తాను. కనుక మీ సపోర్ట్ నాకు అవసరము. నా ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం నెంబర్లను మీకు ఇస్తూ ఉన్నాను. మీరు సహాయం చేయాలనుకుంటే చేయవచ్చు. ఎందుకంటే మీరు నాకు చేసే ప్రతి సహాయం కూడా దేవుడు చూస్తూ ఉంటాడు. ఆ సహాయానికి మీకు తగిన ప్రతిఫలాన్ని ఇస్తాడు. దేవుని జనులారా, ఈ నా మనవిని వినండి అని నేను మీకు మొరపెట్టుకుంటున్నాను, మిమ్మల్ని అడుగుతున్నాను. దేవుని జనులైన వాళ్ళరా, దేవుడు మిమ్మలను, మీ కుటుంబ సభ్యులను ఆశీర్వదించాలని నిండు మనసుతో మరొకసారి కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను. Amen, amen, amen.